Nellore జిల్లాలో టీడీపీ లీడర్స్ అంతర్మథనం చెందుతున్నారట. అధిష్టానం తమను పట్టించుకోవట్లేదని ఫీల్ అవుతున్నారట. అసలు పార్టీలో తాము ఉన్నామన్న గుర్తింపు కూడా లేదని ఆవేదన చెందుతున్నారు ఆ లీడర్స్. ఇంతకీ ఆ తెలుగు తమ్ముళ్ళు ఎవరు? వారి ఆవేదన కారణమేంటి? నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎప్పుడు హాట్ హాట్గా నడుస్తుంటాయి. అందులో సింహపురి రాజకీయాలు ఎప్పుడు ఏదో ఒక వాడివేడి వార్తలతో మారుమోగిపోతుంటాయి. కడప తర్వాత వైసీపీకి కంచుకోటగా నెల్లూరు జిల్లాను చెప్పుకుంటారు. అలాంటి జిల్లాలో 2024 ఎన్నికల్లో 10కి 10 స్థానాలను టీడీపీ కైవసం చేసుకుంది. దీంతో టీడీపీ లీడర్స్లో నూతనోత్సాహం కనిపించింది. ఎన్నికలు ముగిసి ఏడాదిన్నర కాలం గడిచింది. అయితే మొన్నటి ఎన్నికల్లో గెలిచామన్న ఆనందం టీడీపీ శ్రేణుల్లో ప్రస్తుతం పెద్దగా కనిపించట్లేదట. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నేతల పెత్తనమే దానికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. 2024 ఎన్నికలకు ముందు నెల్లూరు జిల్లాలో వైసీపీ నుంచి టీడీపీకి వచ్చిన నేతల్లో ప్రధానంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు, వారితో కలిసి అనేక మంది వైసీపీ నేతలు కేడర్ టీడీపీ గూటికి చేరిపోయారు. జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లో కీలక నేతలు కూడా వైసీపీని వీడి టీడీపీలోకి వచ్చేశారు. కావలి, ఉదయగిరి, సుల్లూరుపేటకు ఎమ్మెల్యేలుగా కొత్త వ్యక్తులను కూడా టీడీపీ పరిచయం చేసింది. వైసీపీ శ్రేణుల ఎంట్రీతో ఆందోళనలో పడ్డారట లీడర్స్. ఇక టీడీపీలో యాక్టివ్గా ఉన్న కీలక నేతలకు టీడీపీ అధిష్టానం మంచి భరోసానే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తామని, రాబోయే రోజుల్లో పదవుల విషయంలో తొలి ప్రాధాన్యత మీకే ఇస్తామని బుజ్జగించింది. దీంతో మొన్నటి ఎన్నికల్లో రెట్టింపు ఉత్సాహంతో పనిచేశారు ఆ నేతలు. కానీ ప్రస్తుత పరిస్థితి మొత్తం రివర్స్ అయిందట. అధిష్టానం ఇచ్చిన హామీలు పెద్దగా నెరవేరలేదట. జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు ఇదే పరిస్థితి కనిపిస్తుందంటున్నారు. దేవాలయాల్లో కమిటీల దగ్గర నుంచి ప్రధాన కార్పొరేషన్ల వరకు తూతూ మంత్రంగానే పదవులు వస్తున్నాయట. పైగా కూటమి ప్రభుత్వం కావడంతో జనసేన, బీజేపీకి పదవుల పందారం చేయాల్సి వస్తుంది. దీంతో పదవులు ఆశించిన తెలుగు తమ్ముళ్ళు భంగపడాల్సి వస్తుందట. ఇంకోవైపు ఎన్నికలకు ముందు స్థానిక ఎమ్మెల్యేల గెలుపు కోసం పరుగులు తీసి పనిచేస్తారు. గ్రామాలు, మున్సిపాలిటీ, కార్పొరేషన్లలోని వార్డులు, డివిజన్లలో అప్పటి వైసీపీ నేతలను ఎదుర్కొని ఎన్నికల్లో అష్ట కష్టాలు పడ్డారు తెలుగు తమ్ముళ్ళు.
తాజా పరిణామాల నేపథ్యంలో వైసీపీ నుంచి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు టీడీపీలోకి వచ్చారు. ఎవరినైతే ఎన్నికల్లో తాము ఎదురెళ్లి గొడవలు పడి పనిచేశామో వారితో కలిసి ఇప్పుడు గ్రామాల్లో, పట్టణాల్లో పింఛన్ల పంపిణీ, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొని వారిని పొగడాల్సి వస్తుందని తెలుగు తమ్ముళ్ళు ఆవేదన చెందుతున్నారు. పైగా మొన్నటి ఎన్నికల్లో వైసీపీ పనిచేసిన క్యాడర్ ఇప్పటి కూటమి ప్రభుత్వంలో పాత టీడీపీ నేతల కంటే ముందే వారికి కావాల్సిన పనులను చకచకా చేసేసుకుంటూ వెళ్ళిపోతుంటే పాత టీడీపీ నేతలు మాత్రం వారిని చూస్తూ కూర్చోవాల్సిందే వస్తుందట. ఇదిలా ఉంటే జిల్లా స్థాయి రాజకీయాలు వైసీపీ ప్రభుత్వ సమయంలో శాసించిన కొంతమంది సీనియర్ నేతలు ఇప్పుడు మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు చెంతకు చేరారు. అప్పట్లో వారి హవా భారీగానే కనిపించనుంది. టీడీపీ నాయకులను నోరెత్తనిచ్చేవారు కాదని పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కూడా వారే పెత్తనం చేసుకుంటూ వెళ్తున్నారట. నెల్లూరు కార్పొరేషన్లో అయితే అదే సభ్యులు, అదే నాయకులు ప్రస్తుతం టీడీపీ కండువాలు కప్పుకొని కూర్చొని తమ పని తాము చేసుకుంటున్నారు. ఇక తాము టీడీపీని గెలిపించుకొని ఏం లాభం, అంత కష్టపడిన దానికి ప్రతిఫలం ఏది అన్న అంతర్మదనం తెలుగు తమ్ముళ్లను నిద్ర పట్టకుండా చేస్తుందట. ఈ విషయంపై అధిష్టానంతో మాట్లాడాలని ప్రయత్నం చేసిన తమ రాజకీయ భవిష్యత్ ఊహించుకొని సైలెంట్ అయిపోతున్నారట. ఓ టీడీపీ జిల్లా మాజీ అధ్యక్షుడి దగ్గర తమ బాధ చెప్పుకుంటే మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలంటూ తన ఆవేదనను ఆయన వెళ్ళగక్కారట. తాజాగా టీడీపీ నూతన జిల్లా అధ్యక్షులను నియమించింది. రాష్ట్ర అధ్యక్ష రేసులో ఉన్న జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రను నెల్లూరు జిల్లా అధ్యక్ష బాధ్యతను స్వీకరించమని అధిష్టానం ఆదేశించింది. దీంతో ఆయన బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలో పార్టీ పరిస్థితిపై బీదాకు అవగాహన ఉంది. కొత్తగా వచ్చిన నేతలు ఎవరు, పాత నేతలు ఎవరు అనేది తెలిసిన నాయకుడు. ఆ క్రమంలో తమ ఆవేదన రవిచంద్ర ముందు పెట్టాలనే ఆలోచనలో తెలుగు తమ్ముళ్ళు ఉన్నారట. కానీ ఏకాంతంగా కనిపిస్తే కానీ తమ సమస్యలు చెప్పుకోలేకపోతున్నారట. తమ పార్టీ అధికారంలోకి వచ్చినా తాము ఇంతలా భయపడాల్సి వస్తుందని అంటున్నారు. మరి తెలుగు తమ్ముళ్ళ ఆవేదనను బీదా రవిచంద్ర తీరుస్తారా లేక చూసి చూడనట్టుగా లైట్ తీసుకుంటారా అనేది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.